ముందుగా అందరికీ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విజయవాడని వరద నీరు చుట్టుముట్టడంతో అక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో గురైనప్పుడు నారా CHANDRABABU నాయుడు గారు రేయనక పగలనక నిరంతరం ఆ నీటిలో జనం మధ్య ఆయన పడుకోకుండా అధికారుల్ని ఇటు మా నాయకుల్ని ఎవరిని కూడా పడుకోనివ్వకుండా నిరంతరం ప్రజాసేవలోనే ఉన్నారు. ఈరోజు ఎయిటీ పర్సెంట్ ఏదైతే అక్కడ ప్రమాదం ఉందో అంతా కూడా స్వయంగా ఆయనే పరిశీలించి ఆ ఒక్క విజయవాడని సేఫ్ జోన్లో పెట్టే క్రమంలో ఆయనకి సర్వశక్తులు ఇస్తున్న ఆ భగవంతుడికి ఇంకా శక్తిని ఇవ్వాలని, అతి త్వరలోనే విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో గడపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.